ఫ్రెండ్స్, నాగ్ సార్ ఇమాన్యుల్కి ఒక స్పెషల్ ఆఫర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీకు సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా అనిపిస్తుంది, క్లియర్గా వింటే అర్థమవుతుంది. అయితే ఒక టాస్క్ జరిగిందనమాట. నాగ్ సార్ వచ్చే ముందు ఒక టాస్క్ జరిగింది. ఆ టాస్క్లో ఏంటంటే అంటే ఒక టాస్క్ అయితే జరిగింది. అది నాగ్ సార్ వచ్చిన ముందా తర్వాత అనేది నాకు తెలియదు, కానీ ఒక టాస్క్ అయితే జరిగింది. ఆ టాస్క్ ఏంటంటే పవరాస్త్ర టాస్క్ అనమాట. ఆ పవరాస్త్ర టాస్క్లో ఏంటంటే ఇమాన్యుల్, భరణి, తనుజ, కళ్యాణ్, రాము, అలాగే దివ్య, ఈ ఆరుగురు ఉంటారనమాట. సో ఈ ఆరుగురిలో ఎవరికి పవరాస్త్ర వద్దు అనే కాన్సెప్ట్ మీద ఒక్కొక్కరిని ఎలిమినేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అలా అందరూ ఎలిమినేట్ అవ్వడంతో ఇమాన్యుల్కి పవరాస్త్ర వస్తుంది. అంటే వాళ్ళొద్దు వీళ్ళొద్దు వీళ్ళొద్దు వాళ్ళొద్దు అనగానే మిగిలింది ఎవరంటే ఇమాన్యుల్ మిగులుతాడు. సో అక్కడ ఏమైందంటే ఇమాన్యుల్కి పవరాస్త్ర వస్తుంది. ఇక్కడ పవరాస్త్ర వచ్చే టైంకి అసలు అసలు ఆ పవరాస్త్రతో ఏంటి ఏం తెలీదు. వచ్చింది ఒక పవర్ అయితే వచ్చిందని తెలిసింది, కానీ ఆ పవర్ ఏంటనేది తెలీదు. అయితే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, అంటే వీళ్ళు అనుకుంటారు, వీళ్ళకి ఆల్రెడీ ప్రీవియస్గా ఒక అంటే బిగ్ బాస్లు అవి చూసి వస్తారు కాబట్టి వీళ్ళు ఏమనుకుంటారంటే ఈ పవరాస్త్ర వల్ల మనం ఒకళ్ళని సేవ్ అయినా చేయాలి, ఒకళ్ళని ఎలిమినేట్ అయినా చేయాలని అనుకుంటారు వాళ్ళకి వాళ్ళే. కానీ అది ఈ వీకే జరుగుతుందని అనుకోరు. నెక్స్ట్ వీక్ ఏమైనా నామినేషన్స్ నుంచి సేవింగ్ ఎలిమినేషన్ అలా అనుకుంటాడు అనమాట. ఎవరు? ఈ అబ్బాయి ఇమాన్యుల్. అయితే ఏమవుతుంది, సరే అని చెప్పేసి ఇంకా గేమ్ నడుస్తుంటుంది, టాస్క్ నడుస్తుంటుంది. అయితే నాగ్ సార్ ఏమంటారంటే ఈలోపు ఇమాన్యుల్కి ఒక స్వీట్ వార్నింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఏంటంటే మనందరికీ తెలిసింది కదా ఈ బెలూన్ టాస్క్ సంచాలక్ ఇమాన్యుల్ రాము. ఈ బెలూన్ టాస్క్ లో కొంచెం ఇమాన్యుల్ ఏంటంటే రితుక్ ఫర్గా ఉండడం జరిగింది, రాము బాగా స్ట్రిక్ట్ గా ఉన్నాడు. అయితే ఇక్కడ నాకు సార్ ఏమన్నారంటే, నువ్వు గనక సంచాలక్గా ఇటువంటి చిన్న చిన్న తప్పులు అంటే చిన్న చిన్న తప్పులే అనుకుని చేసేస్తే మాత్రం నీకు గోల్డ్ స్టార్ వచ్చింది కదా, నెక్స్ట్ వీక్ నీకు బ్లాక్ స్టార్ వస్తుందని చెప్పేసి ఇమాన్యుల్కి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇమాన్యుల్ కూడా దాన్ని యాక్సెప్ట్ చేసి, సార్ నేను ఇంకెప్పుడు అలా చేయను, చాలా స్ట్రాంగ్గా ఉంటాను, అదొక్కటే తప్పు జరిగిందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అనమాట. అయితే ఇక పవరాస్త్ర విషయాల్లోకి వస్తే పవరాస్త్ర రాగానే ఇమాన్యుల్కి ఒక భయం పట్టుకుంటుంది. అంటే ఇప్పుడు బాండ్స్ పెట్టుకుంటారు కదా, ఇమాన్యుల్కి ఉన్న బాండింగ్ ఎవరు? సంజన. సో తన వల్ల సంజన ఏమైనా ఎలిమినేట్ అవుతుందా, నామినేషన్స్ తన వల్ల ఏమైనా తను నామినేట్ అవుతుందా అని చాలా భయాలు ఉంటాయన్నమాట. సో నాగ్ సార్ ఏం చేశాడంటే ఇమాన్యుల్ని ఒక రకంగా సేవ్ చేశాడు. ఎలా అంటే సంజనాని ఫస్ట్ సేఫ్ జోన్లోకి పడేయడం జరిగిందనమాట. అంటే ఆమె ఓటింగ్ ద్వారా సక్సెస్ అయింది అని చెప్పేదానికి ఇమాన్యుల్కి చెప్పడం జరుగుతుంది. దాంతో ఇమాన్యుల్ కూల్ అవుతాడనమాట. అంటే సంజనాకిను ఆ పవరాస్త్రకి సంబంధం లేదు, నేను జెన్యున్ గానే తీసుకోవచ్చు అని. ఇప్పుడు సాధారణంగా బిగ్ బాస్లో ఎలా ఉంటుందంటే ఫ్రెండ్స్, జెన్యూనిటీ ఒకటి ఉంటుంది, బాండింగ్ ఫ్రెండ్షిప్ ఒకటి ఉంటుంది. జెన్యున్ గా ఒకళ్ళు ఒకటి చేసినా కూడా మన ఫ్రెండ్షిప్ కానీ మన మనసు కానీ అటువైపు వెళ్తూ ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఇమాన్యుల్ కూడా అటువంటి పరిస్థితి వస్తుందేమో, సంజన విషయంలో అలా వస్తుందేమో అనుకున్నాడు, కానీ అలా రాలేదు. ముందుగా సంజన సేవ్ చేయడం ఇమాన్యుల్కి బెనిఫిట్ అనే చెప్పుకోవాలి ఇక్కడ మనం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.